2013లో దిల్సుఖ్నగర్లో బాంబు పేలుళ్ళు అయినాయి.
అవును.
గుర్తున్నదా నీకు అసలు?
గుర్తున్నదన్న అప్పుడు.
అప్పుడు ఎవరు అధికారంలో ఉన్నది?
అప్పుడు తెలంగాణ రాకముందు కంటే కాంగ్రెస్ పార్టీ అధికారం లేదు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు బాంబు పేలుళ్ళు అయినాయి.
అవును.
చాలా మంది చనిపోయారు దిల్సుఖ్నగర్ బాంబు పేలుళ్ళు. చాలా మంది కాళ్ళు చేతులు విరిగిపోయినాయి.
అవునన్న, పాపం.
అందరి జీవితాలు ఆగమాగం అయిపోయినాయి.
అవును.
అయితే దాని తీర్పు, దాని అంతా హియరింగ్స్ అన్ని అయిపోయిన తర్వాత నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ సంబంధించి ఎన్ఐఏ తీర్పు ఇచ్చింది.
అవునన్న.
ఏది, ఆ ఉగ్రవాదులు ఎవరైతే దొరికిలో వాళ్ళకు ఉరిశిక్ష చేయాలని తీర్పు ఇచ్చింది.
అవును.
మరి తీర్పు ఇచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు కోర్టుకు పోయారు, హైకోర్టుకు.
అవును.
వాళ్ళ సానుభూతి పరులు ఉంటారు కదా, ఓవైసీ లాంటి వాళ్ళు.
అవును. ఓవైసీ.
వీళ్ళంతా మళ్ళీ కోర్టుకు పోతే వాళ్ళు హైకోర్టు ఏమి ఇచ్చిందంటే మళ్ళీ కూడా ఉరిశిక్ష కరెక్టే వీళ్ళకు ఇవ్వాల్సిందని దాన్ని సమర్థించింది.
అవును.
మరి దీన్ని మనం అందరం స్వాగతించాలా వద్దా?
అవును, ఈ భారతదేశంలో పుట్టిన వాళ్ళందరూ ఖచ్చితంగా దీన్ని స్వాగతించాల్సిందే దీన్ని.
మరి ఇది ముస్లింలకు సంబంధించినటువంటి విషయం కాదు ఇది.
అవును.
ఉగ్రవాదులకు సంబంధించినటువంటి విషయం.
అవును, ఉగ్రవాదులది.
మరి ఉగ్రవాదులకు వంతాసి పాడుతున్నటువంటి వెధవలు ఉన్నారు ఈ రాష్ట్రంలో.
అవును.
కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఈరోజు టీఆర్ఎస్ పార్టీ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ఎవరు కనీసం స్పందించలేదు దీని మీద.
అవును, అస్సలు స్పందిస్తలేరు.
స్వాగతించలేదు దీన్ని కనీసం. మరే ఉగ్రవాదుల చర్య, చాలా మంది చనిపోయారు, చాలా మంది చేతులు కాళ్ళు ఇరిగిపోయినాయి, వికలాంగులు అయిపోయారు, జీవితాలే కోల్పోయారు.
అవునన్న.
అట్లాంటి ఉగ్రవాద చర్యను ఖండిస్తూ ఉరి.